ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్లు బాగా పనిచేస్తే రెండోసారి సీఎం అవుతా అంటూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా, గత ప్రభుత్వం విద్యను వ్యాపారంగా మార్చింది, విద్యార్థుల భవిష్యత్తే తెలంగాణ భవిష్యత్తు అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఉపాధ్యాయుల గురించి, ఉపాధ్యాయుల యొక్క ట్రాన్స్ఫర్స్, ఉపాధ్యాయుల యొక్క ప్రమోషన్స్ గురించి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అలాగే ఇటీవల అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక డిఎస్సి ఏర్పాటు చేసి దాదాపు 11,000 టీచర్స్ని రిక్రూట్మెంట్ చేయడం చాలా గొప్ప అని చెప్పడం జరిగింది. వాస్తవానికి అది చాలా గొప్పే, కానీ ఉద్యోగులకు అంటే ఇంక్లూడ్ ఎవ్రీ ఎంప్లాయ్, ప్రతి ఒక్క ఉద్యోగికి జీతాలు 1వ తారీఖు ఇస్తామంటూ చెప్పుకోవడం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అంటున్నా. ఎందుకంటే ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు, పిఆర్సీలు, ఈహెచ్ఎస్లు ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం శాలరీస్ మీద పడడం, మీకు ఇవ్వాల్సిన జీతాలు మీకు ఇస్తున్నాగా కరెక్ట్గా పనిచేయడం లేదు అని చెప్పేసి బ్లేమ్ చేయడం. నిన్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులను మీరు కరెక్ట్గా పనిచేస్తే నేను మరోసారి సీఎం చేస్తా అని చెప్పేసి అనడం, మరి అది వాళ్ళకి కరెక్ట్గా పనిచేయడం అంటే వాళ్ళకి కరెక్ట్గా శాలరీస్ ఇవ్వడం, సరైన సమయానికి డిఎల్ ఇవ్వడం, సరైన సమయానికి PRC ఇవ్వడం, ఇవన్నీ చేస్తే వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేస్తారు, మీరు కూడా రెండోసారి సీఎం అవుతారు. సో ఇదే మనకు ఉద్యోగులకు సంబంధించినటువంటి సమాచారం.